రాజకీయ చరిత్రలో కని విని ఎరగని రీతిలో ఒకే రోజు నూట ఐదు అభివృద్ధి పనులకు నెల్లూరు రూరల్ ప్రజలచే శంకుస్థాపనలు చేయించి చరిత్ర సృష్టించారు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధి అజెండా అంటూ రాష్ట్రంలోనే నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నారు.
మీడియా ద్వారా ప్రజలందరికీ మనవి చేస్తూ ఉన్నా, రాబోయే అరవై రోజుల్లో అంటే మే ఇరవయో తారీఖు కల్లా ఈ శంకుస్థాపనలన్నీ, ఈ వారం జరిగే శంకుస్థాపనలు పదిహేడో తారీఖుతో పూర్తవుతాయి. రాబోయే అరవై రోజుల్లో అంటే మే ఇరవయో తారీఖు లోపు ఈ యొక్క పనులన్నీ కూడా పూర్తి చేసి, ఖచ్చితమైన తేదీ చెప్తున్నా, మే ఇరవయో తారీఖు ముందే ఉంటుందేమో కానీ మే ఇరవయో తారీఖుకి ఒక్కరోజు కూడా దాటదు. మే ఇరవయో తారీఖున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మొత్తం మూడు వందల మూడు అభివృద్ధి పనులకి ఆరు వందల ఆరు మంది పార్టీ కార్యకర్తల చేత ఎక్కడికక్కడ ఒకే రోజు ఒకే సమయంలో ఒకే రోజు ఒకే సమయంలో మూడు వందల మూడు పనులకి పార్టీ కార్యకర్తల చేత, పార్టీ కార్యకర్తే ముఖ్య అతిథిగా, పార్టీ కార్యకర్తే ఏదైతే ప్రారంభికుడిగా అటు తెలుగుదేశం పార్టీ కూటమి, తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, వీరందరితో కూడా మే ఇరవై తారీఖు లోపు పనులు పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని మాట ఇస్తూ నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంతటి అద్భుత అవకాశం నాకు కల్పించిన దానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలకి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నా కోసం ఎన్నికల్లో కష్టం చేసిన నాయకులు, కార్యకర్తలకి, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువనాయకుడు నారా లోకేష్ గారికి, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మున్సిపల్ శాఖ మంత్రులు పొంగూరు నారాయణ గారికి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఫారూక్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, నగర కమిషనర్ గారికి, రాష్ట్ర స్థాయిలో వివిధ శాఖల అధికారులకి, ఎందుకంటే ఎంత పెద్ద ఎత్తున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు జరుగుతున్నాయంటే కొన్ని పూర్తయినాయి, కొన్ని నిర్మాణ దశలో ఉన్నాయి. మరో మూడు వందల మూడు పనులు ఈ వారం రోజుల పాటు శంకుస్థాపన చేసుకుంటున్నాం. ఈ ఒక్కరోజే నూట ఐదు పనులు శంకుస్థాపన చేసుకున్నాం. రెండు నెలల్లో పూర్తి చేసి అందిస్తామంటే దానికి ఎంతోమంది కారణం. అందరికీ ముఖ్యంగా ఇంత ఈ విధంగా ఆశీస్సులు అందించినటువంటి భగవంతుడికి పేరు పేరున ధన్యవాదాలు మొత్తం కూడా తెలియజేసుకుంటూ, అయితే ఇక్కడితో అభివృద్ధి ఆగలేదు. ఇప్పుడు దాకా చేసింది గోరంతే, చేయాల్సింది కొండంత ఉంది. నెల్లూరు రూరల్ నియోజకవర్గం నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. నెల్లూరు జిల్లా నలుమూలల నుంచే కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా నెల్లూరు నగర కేంద్రానికి వలసలు వచ్చేవాళ్ళు చిన్న చిన్న ఉద్యోగాల కోసమో, పెద్ద పెద్ద ఉద్యోగాల కోసమో, చిన్న చిన్న వ్యాపారాల కోసం, పెద్ద పెద్ద వ్యాపారాల కోసం, బిడ్డల చదువుల కోసం, లేదా కాస్త కూలీ చేసుకునే జీవనం సాగించాలా, తమ జీవితాల్ని అభివృద్ధి పదంలో ముందుకు సాగాలా అని కోరుకునే వ్యక్తులు ఒక్క నెల్లూరు జిల్లా నుంచే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి ఒంగోలు, కడప, చిత్తూరు జిల్లా నుంచి కూడా నెల్లూరు జిల్లాకి వలసలు వచ్చేవారంతా కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోనే వస్తూ ఉన్నారు, ఇల్లు ఏర్పాటు చేసుకుంటున్నారు. కారణం ఏంటంటే కాస్త తక్కువ ధరకి ఇక్కడ బాడుకి ఇల్లు దొరుకుతాయి, కాస్త తక్కువ ధరకి సొంతలు కట్టుకోవాలంటే స్థలాలు దొరుకుతాయి కాబట్టి. కాబట్టి నానాటికి నెల్లూరు రూరల్ నియోజకవర్గం వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. శివారు కాలనీల్లో అనేక చోట్ల రోడ్లు, కాలువలు, మంచినీటి పైప్ లైన్లు, కరెంటు సౌకర్యం రావాలా, దానికోసం ఇంకా ఇంకా చేయాల్సింది చాలా ఉంది. ఆ ఇంకా ఇంకా చేయాల్సింది కూడా నాకున్నటువంటి అన్ని రకాల అవకాశాల ద్వారా, అన్ని రకాల ప్రయత్నాల ద్వారా ఓ శాసనసభ్యుడిగా నా ప్రయత్నాలు. ఈరోజు రాష్ట్రం గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన, ఖజానాలో ఒక్క రూపాయి డబ్బు లేకున్నా చంద్రబాబు నాయుడు గారు తన అపార అనుభవంతో సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ, అభివృద్ధి కార్యక్రమాలు ఎదురు కేటాయిస్తూ, మరోపక్క ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ, మరోపక్క దేశంలో రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఒక్కటే, అమరావతిని నిర్మిస్తూ అద్భుత రాజధానిని, పోలవరం రాష్ట్ర రైతాంగం దశ దిశ మార్చే పోలవరాన్ని, పోలవరం ప్రాజెక్టుని వేగంగా పనులు చేస్తూ, మరో మరీ ముఖ్యంగా మన బిడ్డల ఉద్యోగాల కోసం పెట్టుబడులు ఆకర్షిస్తూ అన్ని రకాల కూడా ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకుని పోతున్నారు. చంద్రబాబు నాయుడు గారికి కూడా మీ అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పని, చంద్రబాబు నాయుడు గారికి అన్ని రకాల సహకరిస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. వారికి మీ అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పని కోరుకుంటున్నాను.